కన్యారాశి. ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా గత నెల కంటే కూడా ఈ నెలలో అధికంగా ఖర్చు అనేటటువంటిది కనబడుతుంది. అలాగే అధికమైనటువంటి ఆదాయం కూడా కనబడుతుంది. గత వారం కంటే ఎక్కువగా సంపాదిస్తారు. అయితే సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన భార్యాభర్తల మధ్య కాస్త కొట్లాటలు, మిస్అండర్స్టాండింగ్స్ ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే రాహు షష్ఠ స్థితిగతుడై మీకు అందరికీ కూడా శత్రువుల బాధ పోతుంది, శత్రు పీడ పోతుంది మీ అందరికీ కూడా. విదేశాలకు సంబంధించి మీరందరూ కూడా విదేశాలకు వెళ్ళడము, విదేశీ విద్యార్థులందరూ కూడా సీట్లు రావడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా ఉద్యోగాల విషయంలో చాలా కాలం నుంచి రావడం లేదండి, నేను చాలామంది చాలా బాధపడుతూ ఉండేవారు. కానీ దాని తప్పు మీదేనని ఇప్పుడు తెలుసుకోగలుగుతారు మీరు. అసలు ఉద్యోగానికి అప్లై చేయకుండా నాకు ఉద్యోగం రాలేదండి, ఉద్యోగం రాలేదండి అంటే అట్లా. కాబట్టి ఇటువంటి వారికి అందరికీ కూడా ఉద్యోగానికి రావడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి కన్యారాశి వారు అనేకమైనటువంటి గుళ్ళు, గోపురాలు, దైవాలు ఇవన్నీ కూడా స్ట్రక్చర్స్ బిల్డింగ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క రాశివారు మరి ఈ వారం రోజుల్లో విదేశీ ప్రయాణాలు వెళ్ళడం, అలాగే విదేశీ ఊర్లు చూడడం, కొత్త ఊర్లో కొంతమంది మనుషుల్ని చూడడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కొత్త కొత్త రెస్టారెంట్లు, కొత్త కొత్త వ్యాపారాలు, హోటళ్ళు ఇలాంటివన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే బిజినెస్లో వచ్చేటటువంటి డబ్బుతో మరి లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో, ఆలోచనలతో ముందుకు వెళ్తారు. ఈ కన్యారాశి వాళ్ళంతా కూడా సంతానం లేదు అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా సంతానం కూడా కలగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము విదేశాలకు వెళ్ళడము, ఇతర రాష్ట్రాలకు వెళ్ళడము ఇలాంటి పనులన్నీ కూడా మనం చేయడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ కన్యా రాశి అనేటటువంటిది కొంచెం క్లిష్టమైనటువంటి రాశిగా మనం చెప్పుకోవచ్చు. మొట్టమొదటిది ఈ యొక్క పనులన్నీ కూడా ఏ పనులు అయి ఉన్నాయో అవన్నీ కూడా కేటగరైజ్ చేయకపోవడం, ఆ రకంగా అనేకమైనటువంటి అందరి యొక్క దీనివల్ల ఈ యొక్క కన్యా రాశి వారు కొంచెం ఇబ్బంది పడడం అనేటటువంటి జరుగుతాయి. ఏ విధంగా అయితే ఉద్యోగం చేసే చోట్ల కూడా మరి తను మరి ఇతర స్టాఫ్ వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా చేసినప్పటికీ కూడా స్టాఫ్ మీద మీకు మంచి పేరు రాకపోవడం అనేటటువంటి జరుగుతుంది, ఆకర్షణ లేకపోవడం వల్ల. ఈ రకంగా కన్యా రాశి వారు విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళిపోవడం అనేటటువంటి జరుగుతాయి. ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి, కొత్త కొత్త పరిచయాలు అవుతాయి. అయితే ఆ పరిచయాలన్నీ కూడా మంచికి దారితీస్తాయా చెడుకు దారితీస్తాయా అనేటటువంటిది మీరు చూసుకుంటూ మీరు ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రాశివారు మరి లాభంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వల్ల మొన్నటిదాకా చాలా అధికమైనటువంటి లాభాన్ని మీకు చూపించడం జరిగింది. ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు సాధించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ కన్యా రాశి వారికి బుధ జపం చేయండి, బుధ స్తోత్రాలు చదవండి, బుధుడికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల్ని ఇచ్చి పేద బ్రాహ్మడికి ఏది వారి నాడు ఈ యొక్క పేద బ్రాహ్మణులందరికీ కూడా ఇది ఈ కన్యా రాశి వారికి అందరికీ కూడా మరి సోమవారం నాడు దానం చేయడం, అలాగే ఆదివారం నాడు సౌరోపాసన సూర్యనారాయణమూర్తికి పసుపు పూలతో పూజించడము, అలాగే ఈ యొక్క బుధవారం నాడు కూడా కిలోంపావు పెసల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని కానీ లేదా ఈ యొక్క ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని ఇచ్చి దానం చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే రావి చెట్టు కానీ మేడి చెట్టు కానీ చుట్టూ తిరగాల్సిందే. 108 సార్లు శనివారం నాడు 108 సార్లు చాలా. అదేవిధంగా ఈ యొక్క మేడి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.